Model school Ardhanapalem Kothavalasa principal ఎఫ్ఎస్సిని మాట్లాడుతున్నానండి. మా స్కూల్లో total members hundred members tenth class appear అయ్యారు. అందులో eighty five percent pass pass percentage అనేది మాకు వచ్చింది. Top highest Singidi Dilip Kumar five eighty five mandal topper. వాళ్ళు five hundred and fifty above ఆరుగురు వచ్చారు. అలాగే five hundred above twenty eight members వచ్చారు. దీనికి ఆ, మా పిల్లలు ప్రిపేర్ అవ్వడానికి కారణం ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చిన హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ చేయడం జరిగింది. ఆ సెల్ఫ్ టెస్ట్ లో వచ్చే అనాలిసిస్ ఎవ్రీ డే ఫీడ్బ్యాక్ తీసుకొని పిల్లల్ని మళ్ళీ తిరిగి ఆ, వాళ్ళని ఆ ఏవైతే వాళ్ళ వీక్నెసెస్ ఉన్నాయో అవన్నీ స్ట్రెంగ్తన్ చేసి ఓవర్కమ్ చేయడం వల్ల మేము ఈ రిజల్ట్ సాధించడం జరిగింది. మా పిల్లలందరూ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ ప్లస్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఫైనాన్షియల్లీ వెరీ పూర్ అండి. అలాంటి పిల్లలకి గవర్నమెంట్ మోడల్ స్కూల్స్ అనేది ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి మంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. నేను గవర్నమెంట్ కి అలాగే మా ఎస్సీఈఆర్టీ మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి అందరికీ ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్పెషల్లీ మా స్టాఫ్ మెంబర్స్ అందరూ చాలా కష్టపడ్డారండి. డే వన్ నుంచి డే ఎండింగ్ వరకు ఆ కష్టపడడం వల్లే మా రిజల్ట్ ఇంత బాగా రావడం అనేది జరిగింది.
రతన్ కుమార్. నేను ఇక్కడ ap model school అర్ధనపాలెం కొత్త వలసలో పీజీటీ ఫిజిక్స్ గా ఆ, పనిచేస్తున్నాను. సో ఇక్కడ మా స్కూల్లోని దిలీప్ కుమార్, సిమ్మడి దిమిల్- Dilip Kumar five eighty five marks తోని మండల్ టాపర్. అలా అది మాకు చాలా మంచిది, గర్వకారణంగా కూడా ఉన్నది. బేసికల్ గా ఈ అబ్బాయి చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే రావడం జరిగింది. వాళ్ళ నాన్నగారు daily wage worker. At the same time ఆ అబ్బాయి మొదటి నుంచి కూడా చాలా ఒబీడియంట్ గా పాఠాలు వింటూ, అలానే చెప్పినవన్నీ కూడా నేర్చుకోవడం, డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవడం, అన్ని సబ్జెక్ట్స్ లో కూడాను తన ఇంట్రెస్ట్ పే చేసి ఈ విధంగా మంచి రిజల్ట్ మా స్కూల్కి తేవడం అనేది చాలా ఆ, ఆనందంగా.